మనకు ఎందుకు ఇంత ప్రాముఖ్యం, దాని ప్రాధాన్యత ఏమిటి అన్న విషయాల్ని మనం చూసే ప్రయత్నం చేస్తాం. ఆ చూసే క్రమంలో మనకు దేవుడిచ్చినటువంటి అవకాశాలను లేదా దేవుడిచ్చినటువంటి దేవుని మాటలను మనం గుర్తు చేసుకుంటాం. బైబిల్ గ్రంథంలో మొదటి అధ్యాయం నుంచి చూస్తే దేవుని మాటే ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తుంది. బైబిల్ గ్రంథంలో ఆదికాండం మొదటి అధ్యాయంలో దేవుడు పలకటం, ఆ పలికినటువంటి దాన్ని, ఆ మాటను ఆధారం చేసుకునే సృష్టి క్రమం అంతా ఉద్భవించటం మనం చూస్తాం. సృష్టి క్రమాన్ని ఉద్భవింపజేసినటువంటి దేవుని మాట, సృష్టి క్రమాన్ని తన మాట చేత నిర్మించినటువంటి దేవుని యొక్క వాక్యమును గురించి మనం తెలుసుకోబోతున్నాం. దాని గురించిన దాని యొక్క ప్రాధాన్యతను మనం తెలుసుకోబోతున్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలోనికి మానవుడిగా మీలాగా నాలాగా రక్తమాంసములు కలిగినటువంటి దేవుని స్వరూపము మరియు పోలిక చొప్పున ఉన్నటువంటి మానవులను ప్రేమించి వారి వలె మానవత్వమును ధరించుకుని మన మధ్యకు వచ్చినటువంటి కృపాసత్య సంపూర్ణుడు ఒకసారి ఆయన పరిచర్యకు సిద్ధపడిన తర్వాత, ఉపవాసం ఉన్న తర్వాత, ఉపవాసం ఉండి పరిచర్యలో పరిశుద్ధాత్ముని చేత అభిషేకింపబడి, పరిశుద్ధాత్ముని చేత నడిపింపబడి అరణ్యములో 40 దినాలు ఉన్న సమయంలో ఆ 40 దినాలు సాతాను ప్రభువును శోధించినప్పుడు మూడు ప్రశ్నలను, లేకపోతే సారాంశ రూపంగా చెప్పినటువంటి, అంటే ఆ మూడు మాటలు మాట్లాడేసి వెళ్ళిపోయింది అని కాదు, ఆ 40 దినాల యొక్క ఆ 40 దినాలు ఆ సారాంశము మూడు మాటల్లో మార్కు సువార్త అలాంటి సువార్థికులు రాయటం మనం చూస్తాం. ఆ సువార్థికులు రాసినటువంటి మాటల్లో మూడు ముఖ్యమైనటువంటి అంశాలు మనకు కనిపిస్తాయి. ఒకటి భోజనానికి సంబంధించినటువంటిది, రెండవది ఆరాధనకు సంబంధించినటువంటిది, మూడవది అధికారానికి సంబంధించినటువంటిది. ఆ మూడింటిని కూడా, ఆ మూడు ప్రశ్నలను కూడా, ఏ మూడు ప్రశ్నలైతే ఆదాము దేవుని వాక్కును విని ప్రతి సాయంకాలము, ప్రతి సంధ్యపూట ప్రభు అయిన యేసుక్రీస్తు ఆయనతో మాట్లాడటానికి ఏదేను తోటలో వచ్చినప్పుడు ఆయన విన్నటువంటి మాటలను గుర్తుంచుకుని ఆ మాటల ద్వారా తనను పాలించేటటువంటి తన ప్రభువు యొక్క తన ప్రభువుకు అధీనుడై ఉండాలా, లేకపోతే ఈ లోక మర్యాదను తీసుకుని వస్తున్నటువంటి వేరొక వాడికి అధీనుడై ఉండాలా అన్నటువంటి ఈ తర్జన భర్జనలో ఆదాము ఎన్నుకున్నాడు సాతాను యొక్క మాటను, లేకపోతే వాక్యాన్ని వినటానికి. ఆ మాట పట్టుకున్నాడు, మరణాన్ని కొని తెచ్చుకున్నాడు. ఆ మాట పట్టుకున్నాడు, దేవుని నుంచి దూరమయ్యాడు. ఆ మాట పట్టుకున్నాడు, దేవుని యొక్క సన్నిధి నుండి దూరమయ్యాడు. ఆ మాటను పట్టుకున్నాడు, పాపము లేకపోతే విగ్రహారాధన అనేటటువంటి ఊబిలో ఇరుక్కుపోయాడు.
ఎందుకు అనంటే దేవుని మాట కంటే సాతాను మాట, సాతాను చెప్పినటువంటి అబద్ధాన్ని ఎక్కువగా నమ్మాడు కాబట్టి, దానికి లోబడ్డాడు కాబట్టి, దానికి లోబడిన కారణం చేత ఈ లోక మర్యాద నుండి విడిపిస్తుంది, ఈ లోక మర్యాదతో పోరాడటం నేర్పిస్తుంది, ఈ లోక మర్యాదలో విజేయులమై జీవించటం నేర్పిస్తుంది. 3 ప్రశ్నలు ఆదాము ఓడిపోయాడు, 3 ప్రశ్నలు కడపటి ఆదాము, నీవు నేను అనుసరించాల్సినటువంటి ఆదాము గెలిచాడు. సో వాక్యము మనలను గెలిచేలా చేస్తుంది. గెలిచేలా చేయటానికి మన చేతినివ్వబడినటువంటి 66 పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క సారాంశము, ఆ సారాంశము మనల్ని జీవింపచేస్తుంది అనేటటువంటి అంశాన్ని నేను ఈరోజు మీతో పంచుకోబోతున్నాను. కొన్ని విషయాలు మనం తెలుసుకుంటాం. చారిత్రక నేపథ్యంలో కూడా కొన్ని విషయాలు చూస్తాం, బైబిల్ అధ్యయన నేపథ్యంలో కూడా చూస్తాం. మొన్న నేను ఒక 10 రోజుల క్రితం, ఈ రోజుకు 10 రోజులు అనుకుంటాను, 10 రోజుల క్రితం వరకు కూడా నేను యుఎస్లో ఉన్నాను, అమెరికాలో షికాగో ప్రాంతంలో ఉంటాను నేను. అలాగే డాలస్ ప్రాంతంలో మాకు సంబంధించినటువంటి వ్యాపారం ఉంటుంది. మా పెద్ద పాపను స్కూలుకు పంపించడానికి ఒక స్కూల్లో చేర్పించడానికి వెళ్ళాం. చేర్పించడానికి వెళ్ళటానికి ముందుగా నాకు తెలిసినటువంటి ఒక డాక్టర్ గారికి ఫోన్ చేశాను. అన్న, ఇట్లా పెద్ద పాపను స్కూల్లో చేర్పిద్దాం అనుకుంటున్నాను అని చెప్తే, ఏ స్కూల్లో చేద్దాం అనుకుంటున్నావు అన్నాడు. ఆయన అనుకున్నాడు నేను ఇండియాలో ఏదైనా స్కూల్కి పంపించాలేమో అందుకు అడుగుతున్నానేమో అనుకున్నాడు. లేదన్నా, నేను షికాగోలో ఉన్నాను. ఆయన పెద్దవారు, చాలా పెద్దవారు, మన గౌరవ పాస్టర్ గారి యొక్క వయసున్నవారు, అక్కడ చాలా ఏండ్లుగా ఉంటున్నారు. ఆయనతో మాట్లాడితే ఆయన అన్నాడు, అర్రే నువ్వు చాలా తప్పు చేస్తున్నావు అన్నాడు. ఏంటన్నా ఏమైంది అని అడిగాను. లేదు లేదు, అమెరికాలో పిల్లల్ని చదివించడం ఏంటి, నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఇక్కడున్న మేమే తీసుకెళ్ళి ఇండియాలో చదివిస్తాము, నువ్వేమో ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడ చదివిస్తానంటావేంటి అని అడిగాడు. అంటే లేదన్నా పాప చదువుకుంటానంటుంది ఇక్కడ, అందుకు ఇక్కడ వేద్దామంటే ఆయన 2 కథలు చెప్పాడు, 2 జరిగిన విషయాలు చెప్పాడు. మొదటిది, ఆయన దగ్గరకు వచ్చేటటువంటి పేషెంట్స్లో ఒక పేషెంట్ ఈ విధంగా అన్నాడంట, నా మనవరాలుని ఎప్పుడైనా మీ దగ్గరికి తీసుకొని రావచ్చా అని అడిగాడట. అడిగితే ఈయన, నీ మనవరాలేంటి, నేను మామూలు జనరల్ ఫిజిషియన్ కదా, ఆమెను ఒకవేళ పీడియాట్రిషియన్కు చూపిస్తారేమో చూపించండి, నేను జనరల్ ఫిజిషియన్ కదా అన్నాడు. అంటే కాదు కాదు, మామూలు ఫిజిషియన్స్ సరిపోరు, నీలాంటి వాళ్ళే కరెక్ట్ మా మనవరాలతో మాట్లాడటానికి అని అడిగాడు. సరే ఏంటి విషయం చెప్పండి అని అడిగితే, ఆమె మొన్న స్కూల్కి వెళ్ళి, స్కూల్లో పెద్ద పెద్ద స్కూల్స్ ఉంటాయి, పెద్ద స్కూల్స్, వాటి గ్రౌండ్స్ కానివ్వండి, తర్వాత హాల్స్ కానివ్వండి, మల్టీపర్పస్ హాల్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా చాలా పెద్దగా ఉంటాయి. వాటిల్లో ఒకానొక వాష్రూమ్లో, అంటే బాత్రూంలోకి వెళ్ళి ఒక కొనలో ఒక మూలలో కూర్చొని ఆ అమ్మాయి వేరు ఒక రకమైనటువంటి ఒక రకంగా బిహేవ్ చేస్తుంది. ఏం జరిగిందమ్మా అని స్కూల్లో ఉన్నటువంటి అధికారులు వెళ్ళి ఆ అమ్మాయిని బుజ్జగించి దగ్గరికి తీసుకుని మాట్లాడితే ఆమంటుంది, ఈరోజు నేను పిల్లిగా ఉండాలి అని అనుకున్నాను, నాలో నేను పిల్లి అని ఫీల్ అవుతున్నాను, కాబట్టి పిల్లిలాగా బ్రతకాలనుకుంటున్నాను అని చెప్పింది. వీళ్ళకి మతులు పోయాయి. ఏంటి ఎలా ఉండాలనుకుంటున్నావు అంటే, పిల్లి ఎలా మాట్లాడుతుందో, పిల్లి ఎలాంటి అరుపులు అరుస్తుందో, పిల్లి ఏం తింటుందో, పిల్లి ఏ విధంగా ఒక కొనలో కూర్చుంటుందో అలాగే నేను చేయాలనుకుంటున్నాను అని చెప్పింది. ఇది మొదటిది. రెండవది, అదే దేశంలోనే ఇద్దరు పిల్లలు, కవల పిల్లలు, ఇద్దరు కవల పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళారు. ఇద్దరు మగపిల్లలే. మగపిల్లలైనటువంటి ఇద్దరు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళ స్కూల్లో కొన్ని పాఠాలు చెప్పారు. వాళ్ళ స్కూల్లో చెప్పినటువంటి పాఠాలు అక్కడ ఏం నేర్పిస్తారు అని అంటే, మీరు ఏది ఫీల్ అవుతే అదే మీరు, అంటే మీరు మీ మనసులో మీకు ఏదని అనిపిస్తుందో, మీరు ఏమై ఉన్నారు అని మీ మనసు మీకు చెప్తుందో మీరు అదే అని నేర్పిస్తారు. ఆ నేర్పించినటువంటి నేర్చుకున్న తర్వాత ఇద్దరు పిల్లలు ఒక 10 రోజులు 15 రోజుల తర్వాత, అంటే వాళ్ళు మిడిల్ స్కూల్కి వెళ్ళారు. 4వ తరగతి తర్వాత వచ్చే, క్షమించండి, 6వ తరగతి నుంచి వచ్చే మిడిల్ స్కూల్, 7వ తరగతికి వచ్చే వరకు ఆ కవల పిల్లల్లో ఒక అబ్బాయి ఆడపిల్లల్లాగా బట్టలు వేసుకోవటం మొదలుపెట్టాడు. ఏంట్రా ఆడపిల్లల్లాగా బట్టలు వేసుకుంటున్నావు ఈరోజు అని వాళ్ళ అమ్మ అడిగితే, లిప్స్టిక్ పెట్టుకుంటూ కొంచెం జ్యువెలరీ లాగా పెట్టుకుంటూ అన్నాడట, నేను ఈరోజు ఆడపిల్ల నవ్వాలనుకుంటున్నాను, ఆడపిల్లలాగా ఆడపిల్లల వాష్రూమ్కి వెళ్ళాలనుకుంటున్నాను, ఆడపిల్లల బాత్రూంలో ఉండాలనుకుంటున్నాను, నాలో ఆడపిల్లల లాంటి ఫీలింగ్స్ ఉన్నాయి అని చెప్పుకొచ్చాడు. ఎందుకు ఈ రెండు కథలు చెప్పాను, లేకపోతే ఇవి జరిగినటువంటి ఘటనలు ఆ డాక్టర్ గారు నాకు చెప్పినటువంటి, స్వయంగా చెప్పినటువంటి మాటలు ఎందుకు అనంటే, మనం వినే మాటలు, మనకు చెప్పే సంగతులు అవి మన మనసుల్లో నాటుకుని పోతాయి. అవి మన బిహేవియర్ పైన ప్రభావం చూపిస్తాయి. మనం ఎలాంటి బట్టలు వేసుకుంటాం, ఎలాంటి కోరికలు కలిగి ఉంటాం, ఎలాంటి ఆలోచనలు చేస్తాం, ఎలాంటివి చదువుతాం, ఎలాంటి సంబంధాల్లో ఉంటాం అన్నది మనం వినే మాటలను, వాటిపైన మనం ఉంచే నమ్మకము డిసైడ్ చేస్తుంది. సో మాట అన్నది, వాక్యము అన్నది వినటానికి ఒక మాటేగా అనుకుంటాం, కానీ ఆ మాట మనపైన చాలా బలమైనటువంటి పని చేస్తుంది. ఆ బలమైనటువంటి పని మనల్ని కూల్చేదిగా అయినా ఉంటుంది, లేకపోతే నిర్మించేదిగా అయినా ఉంటుంది. మనం కూల్చబడటానికి, నిర్మించబడటానికి రెండిటికీ కూడా మాట ముఖ్యంగా ఆధారమవుతుంది. దేవుని వాక్యం చెప్తుంది యాకోబు గ్రంథంలో, నీ నోటి నాలుకను అదుపులో ఉంచుకో అని చెప్తుంది. నీ నాలుకను అదుపులో ఎందుకు ఉంచుకోవాలి అని అంటే, అది వైల్డ్ ఫైర్ లాంటిది, అది అగ్ని లాంటిది, మనుషులను చిన్నాభిన్నం చేస్తుంది, సంబంధాలను చిన్నాభిన్నం చేస్తుంది. ఒక మనిషిని మనిషిగా కాకుండా పశువుగా తీర్చిదిద్దగలిగినటువంటి శక్తి నాలుకకు ఉంటుంది. రాళ్లను కరిగించే శక్తి ఉంటుంది. ఒకసారి నేను ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేశాను. మా ఇంట్లో ఒక వ్యక్తికి చెప్పటం కోసం, ఆమె మాటలు ఎంత డేంజరస్ ఉంటాయి అని చెప్పటం కోసం ఒక చిన్న మొక్క, తులసి మొక్క పెట్టుకుంటారు కదా ఇంట్లో, అలాంటిది తీసుకుని వచ్చి మా ఇంట్లో బాల్కనీలో పెట్టాను. బాల్కనీలో పెట్టి ప్రతిరోజు దానికి నీళ్లు పోసే సమయంలో దాన్ని తిట్టమని చెప్పాను. జాగ్రత్తగా వినండి. దానికి నెగిటివ్ మాటలు, దాన్ని తిడుతూ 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 నెగిటివ్గా మాట్లాడుతూ ఉండమని చెప్పాను. అలా చేశారు. ఎప్పుడూ ఎలా మిగిలిన మొక్కలకు నీళ్ళు ఎలా పోస్తారో దానికి అలాగే పోశారు. మిగిలిన మొక్కల దగ్గర కోడిగుడ్లు లేకపోతే ఇలాంటి ప్రోటీన్ రావటానికి ఏదైతే పెడతారో అవే దానికి పెట్టారు. కానీ చూసిన ప్రతిసారి తిడుతూ, చీదరించుకుంటూ, దుర్భాషలాడుతూ, నెగిటివ్గా మాట్లాడుతూ ఆ చెట్టుకు చేశారు. ఒక నెలన్నర తరువాత అది చచ్చిపోయింది. నెలన్నర తరువాత ఆ మొక్క చచ్చిపోయింది. సో ఎందుకు ఈ మాటలు చెప్తున్నాను అనంటే, మాట అన్నది అంత స్ట్రాంగ్, అంత బలమైంది. ఆ బలమైన మాట మన హృదయాలను నిర్మించగలదు, లేకపోతే మన హృదయాలను నిర్వీర్యం కూడా చేయగలదు. దేవుని మాట నిర్మించే మాట, దేవుని మాట కలుగజేసే మాట, దేవుని మాట కట్టే మాట. దేవుని మాట ఈ లోక మర్యాదను కూలుస్తుంది, ఈ లోకంలో మంచిని నిర్మిస్తుంది. దేవుని మాట మనకొక దృక్పథాన్ని ఇస్తుంది. దృక్పథము అనంటే ఏమిటి అనంటే, ఇవి కంటి అద్దాలు. ఇలా పెట్టుకున్నప్పుడు దీని ద్వారానే నేను మిమ్మల్ని అందరినీ చూడగలుగుతున్నాను. ఇది పెట్టుకుంటే నాకు బాగా కనిపిస్తాయి, చదవగలుగుతాను. కానీ ఇవి పెట్టుకుంటే మీరు బాగా కనిపించరు. ఇవి తీసేస్తే మీరు బాగా కనిపిస్తారు, కానీ అక్షరాలు సరిగ్గా కనిపించవు. దీన్ని గుడ్డితనానికి మొదటి మెట్టు అంటారు, రైట్?
నేను ఆ మొదటి మెట్టు ఎక్కేసాను ఆల్రెడీ. సో ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఇవే కంటి అద్దాలు నలుపు రంగులో ఉంటే అంతా నల్లగా కనిపిస్తుంది. ఇవే అద్దాలు ఎరుపు రంగులో ఉంటే అంతా ఎరుపు రంగులోనే ఉంటాయి. మనకున్న సామెతను గుర్తు చేసుకుంటే, కామెర్లున్న వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది. దృక్పథము అంటే కంటద్దాలతో సమానం. ఈ దేవుని వాక్యము మనకు దృక్పథంలా పనిచేస్తుంది. ఈ ప్రపంచాన్ని చూడటానికి ఒక ఫ్రేమ్ వర్క్ ఇస్తుంది. ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవటానికి ఒక మంచి కంటి అద్దాల్లాగా పనిచేస్తుంది. పురుషుణ్ణి పురుషునిగా చెబుతుంది, స్త్రీలను స్త్రీలుగా చెబుతుంది. పురుషుణ్ణి ఎలా గౌరవించాలో నేర్పిస్తుంది, స్త్రీని ఎలా గౌరవించాలో నేర్పిస్తుంది. స్త్రీ పురుషులకు ఉన్నటువంటి వైవిధ్యత లేకపోతే వివిధత, అలాగే స్త్రీ పురుషులు దేవుని స్వరూపము మరియు పోలిక చొప్పున చేయబడినటువంటి దేవుని పోలికలో ఉన్నటువంటి మనుష్యులుగా చెబుతుంది. ఈ లోకం నేర్పించేటటువంటి ఆలోచనలకు భిన్నంగా దేవుడు తన విలువలను ఈ వాక్యము ద్వారా మనకు నేర్పిస్తాడు. ఈ వాక్యము ఈ దృక్పథములాగా పనిచేయటం కారణం చేత సంబంధాలలో మార్పు, వ్యక్తిగత జీవితంలో మార్పు, సమాజ జీవితంలో మార్పు, సంఘ జీవితంలో మార్పు, సంఘ జీవితంలో బాధ్యతలు, కుటుంబం పట్ల బాధ్యతలు, స్త్రీల పట్ల గౌరవం, చిన్న బిడ్డల పట్ల వారి హక్కులను, మానవుడు తిరిగి మానవుడు అవటానికి దేవుని వాక్యము ఒక దృక్పథంలాగా పనిచేస్తుంది. దాని ద్వారా, దాని గుండా చూసినప్పుడు అన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. దాన్ని తీసేసినప్పుడు మసక మసకగా మసక మసకగా కనిపిస్తుంది.